మనకు ఫస్ట్ కాలర్ వచ్చారు. హలో హలో,
హలో హలో,
నమస్తే అండి, మీ పేరు?
హేమలత అండి,
హేమలత గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
దిల్సుఖ్ నగర్.
ఓకే హేమలత గారు, మనతో టీం అన్వేషి ఉన్నారు, వాళ్ళతో మాట్లాడండి.
హేమలత గారు, విజయదశమి శుభాకాంక్షలు అండి.
ఓకే, మీకు అదే అండి శుభాకాంక్షలు.
thank you అండి, thank you so much. మాది అన్వేషి ట్రైలర్ చూసారా అండి?
ఏంటండి?
Anveshi movie ట్రైలర్ చూసారా?
చూసామండి,
ఎలా అనిపించింది మీకు?
మంచిగా ఉందండి మీ ప్రోగ్రామ్.
Thank you అండి, thank you so much. అలాగే హీరో గారు నాగి గారు ఉన్నారు, ఏమన్నా అడగాలంటే అడగండి క్వశ్చన్స్ వాళ్ళ పర్ఫార్మెన్స్ గురించి.
ఏంటండి? కాల్ కట్ అయిపోతుందండి.
వాయిస్ కట్ అవుతుంది.
హలో హలో అండి, హాయ్ అండి.
హాయ్,
చూసారా నా వాయిస్ వినిపించింది ఆవిడకి?
మీకు దిల్సుఖ్ నగర్ వచ్చేస్తుంది right voice.
నీకు అవసరం తెలిసిన వరకు వినపడిపోతుంది.
Hi ma'am, happy Dasara అండి.
happy Dasara, same to you అండి.
నా పేరు నాగి, మా ఆవిడ కాల్ చేస్తుంది. నా పేరు నాగి అండి. హలో, నా ఓకే, ట్రైలర్ చూసారా మేడం?
ఓకే అండి, నా పేరు హేమలత.
ఇక్కడ మైక్ ఉంది.
చూసామండి మేము, అది సిటీ విజన్ దాంట్లో చూసాం, ప్రోగ్రామ్ బాగుందండి.
okay అండి, ఓకే.
Thank you, thank you so much అండి. సినిమా కూడా చాలా బాగుంటుంది. మొన్నే మేము చూసాం సినిమా, సో అందుకే ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నాం.
నవంబర్ 17th థియేటర్స్లో వస్తుందండి, తప్పకుండా చూడండి, చూసి ఎంజాయ్ చేయండి.
ఓకే అండి.
Okay, thank you so much Hemalatha గారు.